నిన్నటి ప్రోగ్రాంలో వచ్చిన వాళ్ళు? Okay, 1, 2, 3, 4, 5, 6, 7, 8. అంతే. అమ్మాయిలు ఎవరు రాలేదా? అమ్మాయిలు రాలేదు. కూర్చోండి. నిజంగా నిన్నటి ప్రోగ్రామ్ మీకు ఎలా అనిపించింది? ప్రోగ్రామ్ మీరు సరిగా దాన్ని అక్కడ ఉన్నారా పూర్తి స్థాయిలో? నిజంగా ఒక మంచి ప్రోగ్రామ్ అది. ముఖ్యంగా ఎవరైతే 17 ఇయర్స్ క్రాస్ అయిన పిల్లలు ఉంటారో, 17.5 ఇయర్స్ మీరు అంటే అప్పటికి ఇంటర్మీడియట్ అయిపోతుంది. సో ఆ ఇంటర్మీడియట్ అయిన తర్వాత 17.5 ఇయర్స్ నుండి మొదలుకొని 21 ఇయర్స్ వరకు ఈ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అడ్మిషన్ వరకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, అఫీషియల్స్ ఇద్దరు వచ్చారు. వాళ్ళు, they have narrated each and everything. అసలు ముఖ్యంగా మన ఏరియాలో ఉన్నటువంటి పిల్లలకి ఇండియన్ ఆర్మీలో కానివ్వండి, ఇండియన్ నేవీలో కానివ్వండి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కానివ్వండి, జాయిన్ అవ్వడానికి దానికి ముఖ్యమైనటువంటి క్రైటీరియా ఏంటి అనేది విషయాలు సరిగా తెలియదు. తెలియక మన దగ్గర ఉన్నటువంటి పిల్లలకి చాలా చాలా వెనకబాటుతనం వల్ల ఇలా దాంట్లోకి వెళ్ళలేకపోతున్నారు. దాంట్లో వెళ్ళగలిగితే ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి అనేది you will be know clearly. విన్నారా? అది ఇప్పుడు నిన్న ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాంలో ఎవరైతే ఈ 4 ఇయర్స్ కొరకు వాళ్ళు ఈ రిక్రూట్మెంట్ అనేది చేసుకుంటున్నారు. 4 ఇయర్స్ తర్వాత కూడా ఒకవేళ మీరు కంటిన్యూ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. లేదంటే మీరు మళ్ళీ మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఈ 4 ఇయర్స్ పీరియడ్లో మీకు గ్రాడ్యుయేషన్ కూడా అయిపోతుంటుంది. వాళ్ళే అక్కడ అరేంజ్ చేస్తుంటారు. తర్వాత మళ్ళీ మీరు వేరే వేరే జాబ్లోకి వెళ్ళిపోవడానికి that is your choice. Otherwise, if you are supposed to be continued in that particular Air Force, you will be continued. Okay, so అలా ఉంటుంది అన్నమాట. సో అలా ఉండటం వల్ల మీకు నిన్న వచ్చినట్లాంటి వాళ్ళకు క్లియర్గా తెలుసు ఏంటంటే వాళ్ళకి ఎవరైతే జాయిన్ సెలెక్షన్ అవుతుందో, సెలెక్షన్ ప్రాసెస్ కూడా మీకు తెలిసి ఉండాలి. చెప్పలేదా? అయితే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, 17.5 ఇయర్స్ నుండి మొదలుకొని 21 ఇయర్స్ వరకు ఈ ఎలిజిబిలిటీ ఏజ్ లిమిట్ అనేది అది. సో ఈ పిల్లలు ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవ్వడానికి వరకు ముఖ్యంగా దీంట్లో ఎలిజిబిలిటీ అనేది ఎలా ఉంటుంది? 50% ఆఫ్ మార్క్స్ ఉండాలి. ఓకే, 50% మార్క్స్ ఉంటే సరిపోతుంటుంది దానికి. తర్వాత దీంట్లో ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయి. హైట్ వచ్చేసి 154 centimeters, 154.2, అండ్ బాయ్ గర్ల్స్ ఏమో 154, sorry, 152. So ఇదే సమ్ హైట్ అవన్నీ కూడా నేను బ్రౌచర్ అసలు తీసుకొస్తే బాగుండేది. సో ఆ బ్రౌచర్లో వెరీ క్లియర్గా మనకు అందించారు. సో ఈ హైట్ కలిగినటువంటి పిల్లలు మాత్రమే ఎలిజిబుల్. మరి ఈ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి పిల్లలుకి మొదటగా వాళ్ళకి రన్నింగ్ ఈవెంట్ ఫస్ట్ ఫేజ్లో ఫిజికల్ ఫిట్నెస్ రన్నింగ్ ఈవెంట్ ఏర్పాటు చేస్తారు.
Zoom చేయండి, జూమ్ చేయండి.
ఈ రన్నింగ్ ఈవెంట్లో 7 మినిట్స్ ఏమో.